ఈ రోజుల్లో జీవితం చాలా వేగంగా మారిపోతోంది. వెనకబడిపోతున్నామేమో అన్న భయంతో అందరూ పరుగుల మీద ఉంటున్నారు. జీవితం అంటేనే ముందుకు సాగడం, అది నిజమే. కానీ ఉరుకుల పరుగుల జీవితంలో ఒక్కసారైనా ఆగి కాస్త సేద తీరాలని, మనశ్శాంతిని పొందాలని అనిపించడం సహజం. అయితే ఆ ప్రశాంతత ఎక్కడ దొరుకుతుంది? ఎక్కడ చూసినా శబ్ద కాలుష్యం, మనశ్శాంతి లేకపోవడం. మీరు కూడా కాస్త విరామం తీసుకుంటున్నారా? ఆగిపోయిన కాలంలో ప్రశాంతతను అనుభవించాలనుకుంటున్నారా? అయితే మీరు ఖచ్చితంగా వారణాసికి రావాల్సిందే. దీన్నే మనం కాశీ అని, బనారస్ అని కూడా పిలుచుకుంటాం. ఈ నగర వాతావరణంలో ఒక తెలియని ప్రశాంతత దాగుంటుంది. నగరపు రణగొణ ధ్వనుల మధ్యలో కూడా ఇక్కడ హాయిని పొందొచ్చు. ఆధ్యాత్మిక శాంతిని ఇక్కడ చాలా సులభంగా అనుభవించొచ్చు. ఇక్కడికొచ్చాక మనసును శాంతించమని చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఈ నగరంలో మనసు ఉదాసీనంగా ఉండలేదు. దానంతటా అదే ఉల్లాసంగా, ఆనందంగా మారిపోతుంది. జీవిత సారం నిండిన శక్తి ఇక్కడ ఉంటుంది కాబట్టి దీన్ని బనారస్ అంటారు. మీరు కూడా మీ మనసును సంతోషపెట్టాలని అనుకుంటున్నారా? వారణాసి ఘాట్ల మీద గంటల తరబడి కూర్చుని జీవితంలోని పెద్ద పెద్ద సమస్యలకు పరిష్కారం వెతుక్కోవాలనుందా? ఇక్కడికి రాగానే దానంతటా అదే దొరికే ఆ తెలియని ఆనందాన్ని పొందాలనుందా? అయితే జీవితంలో ఒక్కసారైనా వారణాసికొచ్చి ఈ అద్భుతమైన క్షణాలను స్వయంగా అనుభవించండి. ఈరోజు మన డాక్యుమెంటరీలో వారణాసి గురించి అన్నీ తెలుసుకుందాం. అసలు ఈ నగరానికి ఇన్ని పేర్లు ఎందుకొచ్చాయి? ఇక్కడ అంత ప్రత్యేకత ఏముంది? మనశ్శాంతి కోసం అందరూ ఇక్కడికే ఎందుకొస్తారు? దీని చరిత్ర ఏం చెబుతుందో, ఇక్కడ చూడాల్సిన ప్రదేశాలేంటి? ఇలాంటి ఎన్నో ఆసక్తికరమైన విషయాలను ఇప్పుడు చూద్దాం. వారణాసి భారతదేశంలోని ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో ఒక ప్రసిద్ధ నగరం. అంతేకాదు, భారతదేశంలోని అత్యంత ప్రాచీనమైన నగరం కూడా. గంగానది ఒడ్డున వెలసిన ఈ నగరం ఘాట్లకు ప్రపంచవ్యాప్తంగా పేరు పొందింది. ఇక్కడ ఘాట్లు, ఆలయాలకు ఒక ప్రత్యేకమైన శక్తి, ఒక ప్రత్యేకమైన కథ ఉంది. హిందూ ధర్మంలో అత్యంత పవిత్రమైన నగరాల్లో ఇది ఒకటి. మోక్షాన్ని ప్రసాదించే సప్తపురులు అంటే అయోధ్య, మధుర, హరిద్వార్, కాంచీపురం, ఉజ్జయిని మరియు ద్వారకలతో పాటు వారణాసి కూడా ఈ జాబితాలో ఉంది. ఇది ఒక ఆధ్యాత్మిక నగరం, ధర్మక్షేత్రం. సాధు సంతువులు దీన్ని తమ సొంత ఇల్లుగా భావిస్తారు. తమ చివరి రోజులను ఇక్కడే గడపాలని చాలామంది కోరుకుంటారు. ఈ నగరాన్ని సాక్షాత్తు ఆ శివయ్య నిర్మించాడని, ఇది ఆ భగవంతుడి త్రిశూలం మీద నిలిచి ఉందని పురాణాలు చెబుతాయి. అందుకే ఈ శివనగరిలో ఆధ్యాత్మిక అనుభూతి అత్యున్నత స్థాయిలో కలుగుతుంది. ఇక్కడ ఇరుకైన సందుల్లో జనం రద్దీగా ఉన్నా సరే భక్తుల ఉత్సాహం ఏమాత్రం తగ్గదు, పైగా ఇంకా పెరుగుతుంది. ఆ జనసందోహంలో కూడా శాంతిని పొందగలగడమే ఇక్కడ సానుకూల శక్తి. అదే భారతదేశపు ఆధ్యాత్మికతకు కేంద్ర బిందువు. దీన్ని దేవాలయ నగరమని, భారతదేశపు సాంస్కృతిక మరియు ఆధ్యాత్మిక రాజధాని అని పిలుస్తారు. ఇది జ్ఞాన నగరం, దీపాల నగరం కూడా. భూమి ఆవిర్భవించినప్పుడు సూర్యుడి తొలి కిరణం ఈ నగరం మీదనే పడిందని ఒక నమ్మకం. ఇక్కడ సుమారు 5000 సంవత్సరాల నాటి చరిత్ర కనిపిస్తుంది.
రామాయణ మహాభారతాల్లో కూడా ఈ నగర ప్రస్తావన ఉంది. బెంగాల్ రాజుల నుంచి రాజస్థాన్ మహారాజుల వరకు వారి కాలం నాటి వాస్తుకళ వరకు ఇక్కడ చూడొచ్చు. ప్రతి సంవత్సరం 10 లక్షల మందికి పైగా పర్యాటకులు ఇక్కడికి వచ్చి ఆనందాన్ని పొందుతారు, ప్రశాంతతను పొందుతారు. ఈ నగరం సంగీతానికి, గానానికి ప్రసిద్ధి. హిందుస్థానీ శాస్త్రీయ సంగీతానికి చెందిన బనారస్ ఘరానా ఇక్కడే పుట్టింది. ఇక్కడ జానపద సంగీతం, నాటకాలు, ముఖ్యంగా రామ్లీల దేశవ్యాప్తంగా ప్రసిద్ధి. సంత్ కబీర్, వల్లభాచార్య, మహర్షి వేదవ్యాసుడు, శంకరాచార్యులు, పతంజలి, పండిట్ హర్ప్రసాద్ చౌరాసియా, ఉస్తాద్ బిస్మిల్లా ఖాన్ వంటి ఎందరో గొప్ప దార్శనికులు, కవులు ఈ సంగీత భూమిపై పుట్టారు. హిందూ ధర్మానికే కాకుండా బౌద్ధ, జైన మతాలతో కూడా ఈ నగరానికి లోతైన సంబంధం ఉంది. బౌద్ధ గ్రంథాల్లో వారణాసిని కాశీ జనపద రాజధానిగా వర్ణించారు. గౌతమ బుద్ధుడు స్వయంగా ఈ నగరాన్ని ప్రశంసించి జైన సాహిత్యంలో కూడా వారణాసి గురించి చాలా విషయాలు చెప్పబడ్డాయి. ఇక్కడ ప్రజలు మాట్లాడే భాషలో భోజ్పురి యాస కలిసి ఉంటుంది. దీన్నే కాశీకా అంటారు. ఇది వినడానికి ఎంతో ఇంపుగా, తీయగా ఉంటుంది. కొందరు దీన్ని వారణాసి అంటే మరికొందరు కాశీ అని, ఇంకొందరు బనారస్ అని పిలుచుకుంటారు. అసలు ఈ పేర్లు ఎలా వచ్చాయి అంటే, వరుణ మరియు అసి అనే రెండు నదులు వచ్చి గంగా నదిలో కలిసే ప్రాంతం కాబట్టి ఈ నగరానికి వారణాసి అని పేరొచ్చింది. వరుణ నది ఉత్తరం వైపు నుంచి, అసి నది దక్షిణం వైపు నుంచి వచ్చి గంగలో కలుస్తాయి. ఇక దీనికి కాశీ అనే పేరు రావడానికి కూడా ఒక ప్రత్యేక కారణం ఉంది. ఋగ్వేదంలో ఈ నగరాన్ని కాశీ లేదా కాశీ అని పిలుస్తారు. దీని అర్థం ప్రకాశించడం అని. ఈ నగరం ఎప్పుడూ జ్ఞానం, విద్య మరియు సంస్కృతితో వెలుగుతూ ఉంటుంది కాబట్టి జ్ఞానంతో ప్రకాశించే ఈ నగరానికి కాశీ అనే పేరొచ్చింది. అదే వారణాసికి ఉన్న అత్యంత ప్రాచీనమైన పేరు. ఇక దీనికి బనారస్ అని కూడా పేరు రావడానికి ప్రత్యేక కారణం ఉంది. ఇది పాళీ భాషలో బనారసి అనే పదం నుంచి పుట్టింది. కాలక్రమేణా బనారస్గా మారిపోయింది. మహమ్మద్ ఘోరీ దండయాత్ర సమయంలో ఇక్కడ మరణించిన బనార్ అనే రాజు పేరు మీద ఈ నగరానికి బనారస్ అనొచ్చింది. అంతేకాకుండా జీవితంలోని సారాన్ని, రసాన్ని ఇక్కడ సంపూర్ణంగా అనుభవించొచ్చు కాబట్టి బనాహువారస్ అంటే తయారైన రసం అనే అర్థంతో బనారస్ అని పిలుస్తారని ప్రజలు చెప్తూ ఉంటారు. కాశీ, బనారస్, వారణాసి అనేవి కాకుండా ఈ నగరానికి పురాణాల ప్రకారం ఇంకా చాలా పేర్లున్నాయి. ఇది శివుడికి అత్యంత ప్రీతిపాత్రమైన ప్రదేశం కాబట్టి ఆనందవనమని పిలుస్తారు. శివపార్వతులు ఈ ప్రాంతాన్ని ఎప్పుడూ విడిచిపెట్టరు కాబట్టి దీన్ని అవిముక్త క్షేత్రం అని పిలుస్తారు. ఇవే కాకుండా శంకరపురి, శ్రీనగరి, ధర్మక్షేత్రం, శివరాజధాని, మహాశ్మశానమని కూడా పిలుస్తారు. ఇక్కడ ఘాట్లలో చితిమంటలు ఎప్పుడూ ఆరవు. అందుకే దీన్ని మహాశ్మశానం అంటారు. దీని వెనుక ఉన్న కారణాన్ని మనం ముందు ముందు తెలుసుకుందాం. వారణాసి చరిత్ర చాలా ప్రాచీనమైనది. మహాభారత కాలంలోనే కాశీ భారతంలోని సంపన్నమైన జనపదాల్లో ఒకటిగా ఉండేది. మహాభారత కథనం ప్రకారం భీష్ముడు కాశీరాజు కూతుళ్లైన అంబా, అంబిక, అంబాళికలను స్వయంవరం నుంచి బలవంతంగా తీసుకుపోయాడని, అందుకే కాశీకి హస్తినాపురానికి మధ్య శత్రుత్వం ఏర్పడిందని చెబుతారు. అందుకే మహాభారత యుద్ధంలో కాశీరాజు పాండవుల పక్షాన నిలిచాడు.
ఆ తర్వాత గంగానది వరదల్లో హస్తినాపురం మునిగిపోవడంతో పాండవ వంశస్థులు కౌశాంబిలో వత్సరాజ్యాన్ని స్థాపించారు. అప్పుడు కాశీనగరం వత్సరాజ్యం కిందకొచ్చింది. ఒకప్పుడు ఇది పండితులకు నిలయంగా ఉండేది. కానీ ముస్లిం రాజుల దండయాత్రల్లో ఇక్కడ ఆలయాలు ధ్వంసమయ్యాయి. మొఘల్ చక్రవర్తి అక్బర్ కాలంలో కాస్త ఊరట లభించిన ఔరంగజేబు పాలనలో మళ్లీ దాడులే. 17వ శతాబ్దంలో మరాఠాల పాలన వచ్చిన తర్వాతే కాశీ తన పూర్వ వైభవాన్ని చూసింది. బ్రిటిష్ పాలనలో ఇది గొప్ప వ్యాపార కేంద్రం. మల్మల్, పట్టు వస్త్రాలు, అత్తరులు మరియు దంతపు బొమ్మలకు ప్రసిద్ధి. 1910లో బ్రిటిష్ వాళ్లు వారణాసిని ఒక కొత్త భారతీయ రాజ్యంగా గుర్తించారు. స్వాతంత్రం వచ్చాక 1950లో ఇది భారత గణతంత్రంలో కలిసింది. 1956 వరకు దీన్ని బనారస్ అని పిలిచేవాళ్లు. ఆ తర్వాత అధికారికంగా వారణాసి అని పేరు మార్చారు. గంగానది ప్రవాహం వల్లే ఈ నగరానికి ఇంత పవిత్రత వచ్చింది. గంగోత్రి నుంచి గంగాసాగర్ వరకు ప్రవహించే గంగానది సాధారణంగా ఉత్తరం నుంచి దక్షిణానికి వెళుతుంది. కానీ వారణాసిలో మాత్రం నది తన దిశను మార్చుకుని దక్షిణం నుంచి ఉత్తరం వైపుకు ప్రవహిస్తుంది. ఈ పవిత్ర నదిలో స్నానం చేసి పాపాలు పోగొట్టుకోవడానికి ఇక్కడ మొత్తం 88 ఘాట్లుంటాయి. అన్నిటికంటే దక్షిణాన అసీ ఘాట్ ఉంటే ఉత్తరాన ఆదికేశవ్ ఘాట్ ఉంటుంది. వీటిలో అసీ ఘాట్, దశాశ్వమేధ ఘాట్, పంచనద ఘాట్, ఆదికేశ ఘాట్ మరియు మణికర్ణిక ఘాట్లు కలిపి పంచతీర్థాలు అని పిలుస్తారు. ఇవి అత్యంత పవిత్రమైనవి. ముందుగా అసీ ఘాట్ గురించి చెప్పుకుందాం. ఇది వారణాసిలోని అతిపెద్ద ఘాట్లలో ఒకటి. పురాణాల్లో కూడా దీని ప్రస్తావన ఉంది. గొప్ప కవి తులసీదాస్ ఇక్కడే పరమపదించారని చెబుతారు. వారణాసిలో సూర్యోదయం అందాలను చూడ్డానికి రెండు కళ్ళు సరిపోవు. దుర్గాదేవి శుంభ నిశుంభ అనే రాక్షసులను సంహరించిన తర్వాత తన ఖడ్గాన్ని ఇక్కడే విసిరేశారట. ఆ కత్తి పడిన చోట భూమి బద్దలై ఒక నీటి ధార పుట్టింది. అదే అసీ నది. అసీ నది గంగానది కలిసే సంగమమే ఈ అసీఘాట్. ఇక్కడ రావి చెట్టు కింద ఉన్న పెద్ద శివలింగం ఈ ఘాట్ ప్రత్యేకత. పడవ ప్రయాణం చేయడానికి కూడా ఇదే ప్రధాన కేంద్రం. ఇక్కడ జరిగే ఉదయం హారతి చూడ్డానికి రెండు కళ్ళు చాలవనుకోండి. ఇక అత్యంత పురాతనమైన పవిత్రమైన ఘాట్ దశాశ్వమేధ ఘాట్. బ్రహ్మదేవుడు శివుడికి స్వాగతం పలకడానికి ఈ ఘాట్ను నిర్మించాడని పురాణాలు చెబుతున్నాయి. బ్రహ్మ ఇక్కడ 10 అశ్వమేధ యాగాలు చేశాడని, అందుకే దీనికి ఆ పేరొచ్చిందంటారు. రోజూ సాయంత్రం జరిగే గంగాహారతికి ఈ ఘాట్ ప్రపంచ ప్రసిద్ధి. ఆ అద్భుతమైన దృశ్యాన్ని మాటల్లో వర్ణించలేం. వేదమంత్రాల ఘోష, శంఖనాదాలు, దీపాల వెలుగులు, అగరబత్తుల సువాసన మధ్య జరిగే ఆ హారతి మనసులోని ఆందోళనలన్నిటినీ పోగొట్టి ఒక దివ్యమైన అనుభూతిని నింపుతుంది. దశాశ్వమేధ ఘాట్లో ఆ హారతి చూసిన తర్వాత మీ మనస్సు తేలికపడింది, ఎంతో ప్రశాంతతను పొందుతుంది. అందుకే ఒక్కసారైనా ఆ గంగాహారతిలో పాల్గొనాలి. అలాగే మీరు ఇక్కడ పంచనద ఘాట్లో కూడా ఖచ్చితంగా కొంత సమయం గడపాలి. ఈ ఘాట్కు ఒక ప్రత్యేకమైన విశిష్టత ఉంది. దీన్ని పంచనద తీర్థం అని కూడా పిలుస్తారు. ఎందుకంటే ఇక్కడ గంగా, యమున, సరస్వతి, ధూప, పాప మరియు కిరణ అనే 5 నదుల సంగమం జరుగుతుంది. అయితే ఇప్పుడు నీటిలో గంగానది ప్రవాహం మాత్రమే మనకు కనిపిస్తుంది. ఈ నదుల సంగమంలో స్నానం ఆచరిస్తే పాపాలు తొలగుతాయి.
గతంలో దీన్ని బిందు మాధవ్ ఘాట్ అని పిలిచేవారు. ఎందుకంటే ఈ ఘాట్లో బిందు మాధవుడు అంటే సాక్షాత్తు విష్ణుమూర్తి ఆలయం ఉండేది. ఔరంగజేబు ఆ ఆలయాన్ని ధ్వంసం చేసిన తర్వాత కాలక్రమేణా దీని పేరు పంచనద లేదా పంచగంగా ఘాట్గా మారిపోయింది. పదండి, ఇప్పుడు వారణాసిలో అత్యంత ప్రశాంతంగా ఉండే ఆదికేశవ్ ఘాట్కు వెళదాం. ఈ ఘాట్లో జనం రద్దీ పెద్దగా ఉండదు. అందుకే మీకు కావాలంటే ఇక్కడ కొంత సమయం హాయిగా గడపొచ్చు. విష్ణుమూర్తి మొట్టమొదట కాశీకి వచ్చినప్పుడు ఇదే ప్రాంతానికి వచ్చారని పురాణాలు చెబుతున్నాయి. అందుకే ఇక్కడ ఇప్పటికీ విష్ణుమూర్తి పాదముద్రలున్నాయి. విష్ణువు ఇక్కడ తన విగ్రహాన్ని కూడా ప్రతిష్ఠించారు. అదే నేడు ఆదికేశవ ఆలయంలో ఉంది. విష్ణుమూర్తి యొక్క ఆదికేశవ రూపం కారణంగానే ఈ ఘాట్కు ఆదికేశవ ఘాట్ అని పేరొచ్చింది. ఇక్కడ ఆదికేశవ ఆలయంతో పాటు జ్ఞానకేశవ, సంగమేశ్వర, పంచదేవత వంటి చాలా ఆలయాలున్నాయి. ఈ ప్రశాంతమైన ఘాట్ తర్వాత ఇప్పుడు జీవిత సత్యాన్ని చాలా దగ్గరగా చూపించే మరో ఘాట్కు వెళదాం. మనసును కాస్త ఆందోళనకు గురిచేసే ఆ ఘాట్ పేరే మణికర్ణిక ఘాట్. ఇందాక చెప్పుకున్నాం కదా, ప్రతి ఘాట్కు ఒక్కొక్క శక్తి ఉంటుందని. అలాగే ఈ ఘాట్లో ఆగినప్పుడు ఒక్క క్షణం మనసు బరువుగా అనిపిస్తుంది. కానీ కాసేపు అక్కడ నిలబడితే జీవితమేంటో తెలుస్తుంది. అసలు ఈ ఘాట్లో అంతలా ఏముందంటారా? ఈ ఘాట్ దహన సంస్కారాలకు ప్రసిద్ధి. ఇక్కడ ఎప్పుడూ ఏదో ఒక శవం దహనం అవుతూనే ఉంటుంది. ఆరని నిప్పులు ఈ ఘాట్లో. ఇక్కడ చితిమంటలు రగలని రోజంటూ ఉండదు. ఎందుకిలా? ఎందుకంటే ఈ ఘాట్లో ప్రాణాలు విడవడాన్ని గొప్ప అదృష్టంగా భావిస్తారు. ఇక్కడ మరణించిన వారికి సాక్షాత్తు ఆ శివుడే మోక్షాన్ని ప్రసాదిస్తాడని, చావు పుట్టుకల చక్రం నుంచి విముక్తి కలుగుతుందని నమ్ముతారు. ఈ గాఢమైన నమ్మకం వల్లే తమ చివరి దశలో ఉన్నవాళ్లు దేశం నలుమూలల నుంచి ఇక్కడికి వస్తారు. తమ అంత్యక్రియలు వారణాసిలో ఈ ఘాట్లోనే జరగాలని కోరుకుంటారు. మృత్యువుకు దగ్గరగా ఉన్నవాళ్లు ఇక్కడ ఉండడానికి విముక్తిగా భావిస్తారు. మణికర్ణిక ఘాట్కు ఆ శివయ్య అనంత శాంతి వరాన్ని ఇచ్చాడని చెబుతారు. దీనికి సంబంధించిన ఒక కథ కూడా ఉంది. విష్ణుమూర్తి వేల సంవత్సరాల పాటు ఈ ఘాట్లో ఉండి శివుణ్ణి ప్రార్థించాడట. సృష్టి వినాశన సమయంలో కూడా కాశీ నాశనం కాకూడదని వరం కోరారట. అది విని సంతోషించిన శివపార్వతులు కాశీలో స్థిరపడ్డారు. అప్పట్నుంచి ఇక్కడ మోక్షం లభిస్తుందనే నమ్మకం ఉంది. దీనికి మణికర్ణిక అని పేరు రావడానికి కూడా ఈ కథే కారణం. ఒకసారి పార్వతీదేవి చెవికమ్మ అంటే మణికర్ణిక ఇక్కడ కుండంలో పడిపోయిందట. ఆ ఆభరణం పేరు మీదనే ఈ ఘాట్కు మణికర్ణిక ఘాట్ అని పేరొచ్చింది. సతీదేవి పార్థివ శరీరానికి శివుడు ఇక్కడే దహన సంస్కారాలు చేశాడని, అందుకే దీన్ని మహాశ్మశానం అని పిలుస్తారని మరో నమ్మకం. వారణాసిలో దహన సంస్కారాలు జరిగే మరో ఘాట్ కూడా ఉంది. అదే హరిశ్చంద్ర ఘాట్. సత్యానికి ప్రతిరూపమైన అయోధ్య రాజు హరిశ్చంద్రుడు తన రాజ్యాన్ని, కుటుంబాన్ని దానం చేసి శ్మశానంలో కాటికాపరిగా పనిచేశారు. అందుకే ఆయన పేరు మీద ఈ ఘాట్కు హరిశ్చంద్ర ఘాట్ అని పేరు పెట్టారు. చూశారు కదా, వారణాసి ఘాట్లు కూడా ఒక పూర్తి జీవితాన్ని చూపిస్తాయి. ఒకచోట ప్రశాంతత ఉంటే మరోచోట జీవితం యొక్క కఠిన సత్యం ఉంటుంది. ఒకచోట రద్దీ ఉంటే మరోచోట నిశ్శబ్దం ఉంటుంది. జీవితం కూడా ఇంతే కదా, ఎండ నీడలు, కష్ట సుఖాల కలయికలు.
జీవితం అంటే కేవలం సుఖం మాత్రమే కాదు కదా. వారణాసి ఘాట్లు అవే చెప్తాయి. ఈ మాటలు కాస్త వేదాంతంలా అనిపించొచ్చు, కానీ మర్చిపోకండి, ఇది వారణాసి వాతావరణ ప్రభావం. ఇది జీవితంలోని అన్ని రంగులను మన కళ్ల ముందు ఆవిష్కరించే ఒక గొప్ప ప్రదేశం. ఘాట్ల ప్రయాణం తర్వాత ఇప్పుడు వారణాసిలోని పవిత్రమైన చారిత్రక ఆలయాలను, పర్యాటక ప్రదేశాలను చూద్దాం. ముందుగా కాశీ విశ్వనాథ్ ధామ్ గురించి తెలుసుకుందాం. శివుడి 12 జ్యోతిర్లింగాల్లో విశ్వనాథ ఆలయం ఒకటి. ఇక్కడ ఉన్న శివుణ్ణి కాశీనాథుడు అని, విశ్వేశ్వరుడు అని కూడా పిలుస్తారు. విశ్వేశ్వరుడు అంటే విశ్వానికి పాలకుడు అని అర్థం. ఈ ఆలయంలో శివుణ్ణి బ్రహ్మాండ నాయకుడిగా కొలుస్తారు. వేల ఏళ్లుగా ఈ ఆలయం గంగా నదిలోని దశాశ్వమేధ ఘాట్కు దగ్గరలో ఉంది. దీని గురించి మహాభారతంలో కూడా రాసుంది. 11వ శతాబ్దం నుంచి 15వ శతాబ్దం మధ్యలో ఈ ఆలయంపై ఎన్నో దాడులు జరిగాయి. అయినా సరే మళ్లీ పునరుద్ధరణ జరిగింది. మొఘల్ పాలకులు దీనిపై చాలాసార్లు దాడి చేశారు. అయినా సరే కాలానికి ఎదురు నిలిచి ఈ పవిత్ర ఆలయం నేడు లక్షల మంది భక్తులకు ఆశీర్వచనాలందిస్తోంది. ఇప్పుడు మనం చూస్తున్న ఆలయాన్ని 1780లో మహారాణి అహల్యాబాయ్ హోల్కర్ నిర్మించారు. దీని గోపురాలకు వాడిన బంగారాన్ని మహారాజా రంజిత్ సింగ్ బహుకరించారు. ఇప్పుడు ఇది దాదాపుగా 55,000 చదరపు మీటర్ల విస్తీర్ణంలో విశ్వనాథ్ ధామ్గా మారింది. భారత ప్రభుత్వం ఇక్కడ గంగాద్వారం కారిడార్ నిర్మించి దీని విస్తీర్ణాన్ని పెంచింది. ఈ కారిడార్ వల్ల గంగా ఘాట్లు నేరుగా కాశీ విశ్వనాథ్ ఆలయంతో అనుసంధానించబడ్డాయి. దీనివల్ల భక్తులు ఘాట్ల నుంచి నేరుగా బాబా విశ్వనాథ్ ఆలయాన్ని చేరుకుంటారు. ఈ ఆలయమే వారణాసికి గుర్తింపు. శివపార్వతుల వివాహం జరిగాక వాళ్ళిద్దరూ కాశీకి వచ్చి స్థిరపడ్డారని, అప్పుడు శివుడు స్వయంగా ఇక్కడ విశ్వనాథ జ్యోతిర్లింగ రూపంలో వెలిశాడని పురాణాలు చెబుతున్నాయి. అయితే కాశీ విశ్వనాథుని దర్శనానికి వెళ్లే ముందు అక్కడికి కొద్ది దూరంలో ఉన్న కాలభైరవ ఆలయాన్ని దర్శించుకోవాలి. కాలభైరవుణ్ణి దర్శించుకోకపోతే కాశీ విశ్వనాథ దర్శనం ఫలితం దక్కదని ఒక నమ్మకం. బాబా విశ్వనాథుడే కాలభైరవుడని, కాశీకి కోత్వాల్గా అంటే రక్షకుడిగా నియమించబడ్డాడని చెబుతారు. కాలభైరవుడు శివుడి రుద్ర అవతారమే. కోరికలు తీర్చేవాడు కాదు, మనుషులు చేసే చెడ్డ పనులకు శిక్ష వేయడానికి కూడా కాలభైరవుడు ప్రసిద్ధి. కానీ విశ్వనాథ ఆలయం పక్కనే అన్నపూర్ణాదేవి ఆలయం ఉంది. ఈ అమ్మవారిని అన్నప్రసాదాలకు దేవతగా కొలుస్తారు. సాక్షాత్తు ఆ శివుడే అన్నపూర్ణాదేవిని భిక్ష అడిగాడని పురాణాలు చెబుతాయి. ఈ తల్లిని దర్శించుకున్న వారి ఇల్లు ఎప్పుడూ ధాన్యాదులతో వర్ధిల్లుతూ ఉంటుంది. ఇక్కడే దుర్గామాత ఆలయం కూడా ఉంది. ఇక్కడ అమ్మవారు కూష్మాండ రూపంలో ఉంటారు. ఈ ఆలయంలో అమ్మవారి విగ్రహం స్వయంగా వెలిసిందని నమ్మకం. నవరాత్రుల సమయంలో ఇక్కడ వేల మంది భక్తులు వస్తారు. దీని దగ్గర దుర్గాకుండనే ఒక పురాతన కోనేరుంది. ఎర్రని రంగులో ఎత్తైన గోపురంతో ఉండే ఈ ఆలయాన్ని మంకీ టెంపుల్ అని కూడా పిలుస్తారు. ఎందుకంటే ఇక్కడ కోతులు ఎక్కువగా ఉంటాయి. దీనికి దగ్గరలోనే ప్రసిద్ధ సంకటమోచన ఆలయం ఉంది. గోస్వామి తులసీదాస్ తపస్సు వల్ల ఇక్కడ ఆంజనేయ స్వామి విగ్రహం వెలిసిందని చెప్తారు. తులసీదాస్ కాశీలో రామచరితమానస్ రాస్తున్నప్పుడు ఆయన్ని నడిపించింది ఈ సంకటమోచన హనుమంతుడే. ఈ ఆలయంలోనే హనుమంతుడు తులసీదాస్కు దర్శనమిచ్చి మట్టి రూపంలో స్వయంగా ఇక్కడ స్థిరపడ్డాడు. ఇక్కడ స్వామిని దర్శించుకుంటే కష్టాలన్నీ తీరిపోతాయి. ఇక ఇక్కడ రత్నేశ్వర మహాదేవ్ ఆలయం అనే మరో వింతైన గుడి ఉంది.
దీని గర్భగుడిలో ఎన్నో శివలింగాలున్నాయి. అందుకే దీన్ని శివుడి లఘు కచేరీ అని కూడా అంటారు. మణికర్ణిక ఘాట్ ముందు ఉండే ఈ ఆలయం ఏటవాలుగా ఉంటుంది. ఇటలీలోని ఫిఫా టవర్ 4 డిగ్రీలు వంగి ఉంటే ఈ రత్నేశ్వర ఆలయం ఏకంగా 9 డిగ్రీలు వంగి ఉంటుంది. కట్టేటప్పుడు నిటారుగానే ఉన్నా ఇప్పుడు వందల ఏళ్లుగా ఇది ఒక పక్కకు ఒరిగిపోయింది. అహల్యాబాల్ హోల్కర్ దాసి అయిన రత్నాబాయి దీన్ని కట్టించారని, కానీ పునాది సరిగ్గా లేకపోవడంతో వంగిపోయిందని చెప్తారు. రాజా మాన్ సింగ్ సేవకుడు తన తల్లి రత్నాబాయి కోసం దీన్ని కట్టించారట. గుడి పూర్తయ్యాక తల్లి రుణం తీర్చుకున్నానని అతను గర్వంగా చెప్పాడట. తల్లి రుణం ఎప్పటికీ తీర్చుకోలేమని చెప్పడానికి ఆ మాట అనగానే గుడి వెనక్కి వంగిందని చెప్తారు. సంవత్సరంలో 6 నెలలు ఈ ఆలయం నీటిలో మునిగి ఉంటుంది. అంతేకాదు, ఇక్కడ భారతమాత ఆలయం కూడా ఉంది. ఇది దేశ సమైక్యతను చాటి చెబుతుంది. ఇది భారతదేశాన్ని ఏకతా సూత్రంతో కట్టిపడేసే ఒక ప్రత్యేక ఆలయం. 1936లో మహాత్మాగాంధీ ఈ ఆలయాన్ని ప్రారంభించారు. స్వాతంత్ర సమరయోధుడు, ఆధ్యాత్మిక నాయకుడైన బాబు శివప్రసాద్ గుప్తా గారి చేతుల మీదుగా ఈ ఆలయం పుట్టింది. ఈ గుడి ఏ దేవుడికో దేవతకో అంకితం చేసింది కాదు. ఇది మన భరతమాతకు చిహ్నం. ఇది ఒక కొత్త దృక్పథాన్ని మనకు చూపిస్తుంది. ఐకమత్యం యొక్క శక్తిని, సామూహిక భావాలను అర్థం చేసుకునేలా చేస్తుంది. భారతమాతను దైవ సమానంగా భావించి పూజించే గొప్ప ఆలోచన ఈ ఆలయం సొంతం. ఈ ఆలోచన, ఈ మందిరం నిజంగా ప్రశంసించదగింది. అందుకే మీరు కూడా తప్పకుండా దీన్ని దర్శించండి. ఇక్కడ ఆలయాలే కాదు, చూడ్డానికి కూడా కోటలుంటాయి. తులసి ఘాట్కు ఎదురుగా రామ్నగర్ కోట ఉంది. దీన్ని 1970లో కాశీ నరేష్ మహారాజా బల్వంత్ సింగ్ నిర్మించారు. మహాభారత కాలంలో మహర్షి వేదవ్యాసుడు రామ్నగర్లో ఉండి తపస్సు చేశాడని చెబుతారు. అందుకే ఆయన గౌరవార్థం ఈ కోటను నిర్మించి దీనికి వ్యాసకాశీ అని పేరు పెట్టారు. ఆ తర్వాత ఇక్కడ రామ్లీలా ప్రదర్శనలు జరగడం వల్ల దీని పేరు రామ్నగర్గా మారింది. ఈ కోటలో చెక్కిన బాల్కనీలు, మండపాలు, విశాలమైన ఆవరణలు, దర్బార్ హాల్ చూడముచ్చటగా ఉంటాయి. కోట లోపల వేదవ్యాసుడి గుడి, దక్షిణముఖ ఆంజనేయ స్వామి గుడి ఉంటుంది. అలాగే ఇక్కడ ఒక భారీ ఖగోళ గడియారం కూడా ఉంది. కోటలోని మ్యూజియంలో మధ్యయుగాల నాటి దుస్తులు, ఆభరణాలు, పల్లకీలు, తుపాకులు, పాత కార్లు, ఇలా ఎన్నో అరుదైన వస్తువులు. ఈ ఆలయాలు కోటల నగరానికి సుమారుగా 13 కిలోమీటర్ల దూరంలో సార్నాథ్ ఉంది. ఇది భారతదేశంలోని అత్యంత ప్రసిద్ధ బౌద్ధ పుణ్యక్షేత్రాల్లో ఒకటి. గౌతమ బుద్ధుడికి సంబంధించిన 4 పవిత్ర స్థలాలున్నాయి. అవి కుశీనగర్, బోధ్గయా, లుంబిని మరియు సార్నాథ్. బుద్ధుడు తన మొదటి బోధన చేసింది ఇక్కడే. బౌద్ధ ధర్మం యొక్క మౌలిక సూత్రాలు ఆయన ఇక్కడే వివరించారు. ఇక్కడ బుద్ధుడి బోధనలను సింహగర్జన అని పిలిచేవారు. అందుకే బౌద్ధ ధర్మ ప్రచారానికి సింహం ఆకృతి ఎక్కువగా వాడతారు. ఇదే కారణంతో సామ్రాట్ అశోకుడు సార్నాథ్లో 4 దిక్కులా గర్జిస్తున్న సింహాలతో కూడిన స్తంభాన్ని ఏర్పాటు చేశాడు. దీన్నే అశోక స్తంభం అంటారు. స్వాతంత్రం తర్వాత దీన్నే మన భారతదేశ జాతీయ చిహ్నంగా స్వీకరించారు. సర్నాథ్లోని మ్యూజియంలో బౌద్ధ విగ్రహాల గొప్ప సేకరణలు చూడొచ్చు. ఈ నగరం హిందూ బౌద్ధ మతాలకే కాదు, జైన మతానికి కూడా పవిత్రమే. జైన మత 23వ తీర్థంకరుడైన శ్రీ పార్శ్వనాథుడు ఇక్కడే జన్మించారు. అందుకే ఇక్కడ హిందూ, బౌద్ధ మరియు జైన మతాలకు సంబంధించిన గొప్ప చరిత్ర ఉంది.
వారణాసి నుంచి దాదాపుగా 70 కిలోమీటర్ల దూరంలో ఉన్న చంద్రప్రభ వన్యప్రాణి సంరక్షణ కేంద్రానికి కూడా సందర్శకులు వెళుతూ ఉంటారు. ఇది ఆసియా సింహాలకు ప్రసిద్ధి. దట్టమైన అడవులు, జలపాతాల మధ్య ప్రకృతి ఒడిలో గడపడానికి ఇది ఒక మంచి పిక్నిక్ స్పాట్. ఈ ధర్మనగరాన్ని ఉత్సాహాల నగరం అని కూడా పిలవాలి. ఎందుకంటే ఇక్కడ పండుగలు చాలా ఘనంగా జరుగుతాయి. మహాశివరాత్రి, మకర సంక్రాంతి, గంగా దసరా, భరత్ మిలాఫ్, దీపావళి, హోళీ, ఛత్ పూజ వంటి పండుగలు సందడిగా ఉంటాయి. ఇక్కడ జరిగే రామ్లీలా చూసి మీరు మైమర్చిపోతారు. సర్నాథ్లో బుద్ధ జయంతి రోజున జరిగే జాతరలో కూడా ఇక్కడ చాలామంది పాల్గొంటారు. అలాగే బనారస్ రుచులు అస్సలు మిస్ అవ్వకండి. ఇక్కడికి వచ్చాక రుచికరమైన ఠండాయి, మలై వంటివి తప్పక రుచి చూడాలి. ఇక బనారస్ పాన్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. ఇంటికి వెళ్ళేటప్పుడు తీపి గుర్తులుగా ఫోటోలతో పాటు బనారస్ చీరలు, గులాబీ మినాకారీ వస్తువులను తీసుకువెళ్ళడం మర్చిపోవద్దు. అవి మీకు వారణాసిలోని ప్రశాంతతను, ఆలయాల్లో గడిపిన క్షణాలను ఎప్పుడూ గుర్తు చేస్తాయి. వారణాసి రావడానికి అక్టోబర్ నుంచి ఫిబ్రవరి మధ్య చాలా బాగుంటుంది. అప్పుడు వాతావరణం, ఉష్ణోగ్రత పర్యాటకులకు అనుకూలంగా ఉంటుంది. ఇక్కడికి చేరుకోవడం కూడా సులభం. బస్సు, రైలు లేదా విమానంలో ఎక్కడి నుంచైనా కనెక్టివిటీ ఉంటుంది. న్యూఢిల్లీ, ముంబై, కోల్కతా, చెన్నై, పూణే, అహ్మదాబాద్, ఉజ్జయిని, జైపూర్ వంటి పెద్ద నగరాల నుంచి వారణాసికి మంచి రవాణా సౌకర్యం ఉంది. మరి ఇంకెందుకు ఆలస్యం? ఆ శివుడి నగరాన్ని దర్శించుకోండి. జీవిత పరమ సత్యాన్ని తెలుసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.